హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి చెట్టునైతే చూపించబోతున్నానండి. ఆ చెట్టు ద్వారా మనకు కలిగే లాభాలు అనేసి చెప్తాను. సో ఫ్రెండ్స్, అతి తొందరలో నేను డ్రోన్ అనేది తీసుకోవాలనేసి అనుకుంటున్నాను, డ్రోన్ కెమెరా అన్నమాట. సో ఎందుకంటే మనం తిరిగేది చెట్ల గురించి కాబట్టి ఇలా పట్టుకొని ఉంటే ఎంత దూరం అని చేస్తామండి, కెమెరామెన్ లేడు కాబట్టి. సో ఇది మంచి ఐడియా అనేది వచ్చింది. సో చూస్తాను. ఈ మధ్య వీడియోలు సరిగా చేయట్లేను, చూడండి. అంతకుముందు అంత నేను లేనన్నమాట. సో కొంచెం బక్క చిక్కిపోయాను అనమాట. ఓకే, ఎందుకనో నాకే అర్థం కావట్లేదు. మంచిగానే తింటున్నా కానీ ఏమో చూద్దాం ఇప్పుడు. సో లేట్ చేయకుండా నేను టాపిక్లోకి వెళ్ళిపోతానండి. సో వీడియోని చివరి దాకా చూడండి. కొంతమంది లైక్ల కోసమేనా అనేసి అంటున్నారు. నేను లైక్ల కోసం కాదండి. మీరు లైక్ చేసినా చేయకపోయినా నాకు పెద్దగా అంటే ఉపయోగం ఏం లేదన్నమాట. సో ఎందుకంటే లైక్ చేస్తే ఇంకొక పది మంది మిత్రుల దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయని ఒక ఉద్దేశంతోనే లైక్ చేయండి అని చెప్తాను. కొత్త వాళ్ళు ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. అంటే బెల్ బటన్ నొక్కితే నా కొత్త కొత్త వీడియోలన్నీ వస్తాయి. ఓకే, సో ఇప్పుడు నేను లేట్ చేయకుండా బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి, సో ఎండాకాలమే దొరుకుద్ది అనేసి అనుకుంటున్నాను, చూద్దాం. సో బ్యాక్ కెమెరా యూజ్ చేసి, ఓకేనా. వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. ఓకేనా. సో అతి తొందరలో మంచి డెకరేషన్ లెక్క మన ఛానల్లో వీడియోలు, మొబైల్ కూడా బాగలేదండి చూడండి. సో ఎలా ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసిన తర్వాత చూడండి క్లారిటీ ఎలా వస్తుందో, ఇలా చూడండి ఎలా ఉంటుందో అనేసి మీరే మీకే తెలిసిపోద్ది అనమాట. సో ఓకేనా. సో మా జాకిలాలు నా అంటే వస్తాయి. ఇంకోటి పొట్టిది పొట్టి చూడు, ఆ కుక్కల్ని ఏటాడుతున్నాయి, నా వెనకాల వస్తాయి. ఎందుకంటే తీసుకొస్తాను అనమాట నేనే. సో వీడియోకి వచ్చినప్పుడు బయట, ఎందుకంటే నేను ఇలా వీడియో చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఇక మన ఓ చాలాసార్లు జరిగినాయి, అంటే పుసుక్కున ఏముంటాయో పురుగు బుషి అనేసి. ఓకేనా. చూడండి ఇప్పుడు క్లారిటీ చూడండి ఎలా ఉందో. సో ఎందుకంటే ఇది కెమెరా ప్రాబ్లము. సో మిమ్మల్ని చూపించడానికే ఈ చిన్న ఇది చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ ముందల సైడ్ కెమెరాకి ఏదో ఏదో జస్ట్ అనేది దుమ్ము అనేసి ఉందినట్టుంది. ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్లో మాట్లాడాలని ఆరాటం ఎక్కువ నాకు. బతుకు పాడుగాను. నా ఇంగ్లీష్ ఎందుకు రాదులే కానీ నోరు తిరగదండి. నా నాలిక మందము, పెద్ద నాలిక. ఓకే, మనం చెప్పే అక్షరాలన్నీ స్పష్టంగా రావాలంటే చిన్న నాలిక పొట్టి నాలిక అయి ఉండాలి. లేదా మందం నాలిక అయిపోయింది, పొడుగు నాలిక అయిపోయింది, ఆడ తిరుగుతుంది. ఇక మనం ఒక అక్షరాన్ని కరెక్ట్గా చెప్పాలనుకుంటే చిన్నగా చెప్పాలి, స్పష్టంగా అని మాట్లాడాలి. లేకపోతే దుమ్ము ధూళి అనేసి మన విజయ్ దేవరకొండ మాట్లాడినట్టు మాట్లాడాలి మనం. ఓకే, ఇట్లా పెడితే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆఫ్ చేస్తాను. అబ్బో పడుదును అమ్మా. చి యూట్యూబ్లో ఎందుకునో మన వీడియోలకి అంత వ్యూస్ రావదు. ఈ ఛానల్ యూట్యూబ్ ఎందుకునో మన ఛానల్ని ఒక కేటగిరీలో పడేసినట్టుంది. ఎన్ని మంచి మంచి వీడియోలు చేసినా ఏ వీడియో చేసినా నాకు వార్నింగ్ అనేది ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది. అందుకనే నేను ఏం చెప్పాలబ్బా, మంచి మంచి టాపిక్ ఉందబ్బా మన దగ్గర. నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు నేను చెప్పే విధంగా ఎవరైతే కొన్ని విధంగా బాధపడుతున్నారో అది కూడా చెప్పకూడదు. ఆ బాధల్ని తక్షణమే మీకు ఉపశమనం ఇక నేను చెప్పాను అంటే కంట్రోల్ అవుతుంది అన్నమాట. సో ఎంతటి వారికైనా ఓకే. కానీ ఏం చేయ, యూట్యూబ్కి భయపడి ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. ఏదో ఒకటి అంటే కొంచెం యూట్యూబ్కి వ్యతిరేకం కాకుండా మీకు అర్థమయ్యే విధంగా, కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు, ఆ రకంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తానన్నమాట. ఓకేనా? ఓ ఎండాకాలంలో మనం దొరుకుద్ది ఇటు పోవాలి. వీడియో స్టాప్ చేస్తాను కొద్దిసేపు. రా రేయ్. ఇంగో ఇటు సైడ్ అన్నమాట. ఓ ఇది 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 ఏసే వచ్చిన ఇయ్యాల, ఇంకా దేనికో ఒక దానికి తప్పదుగా, దేనికైనా అడగకండి, కాంట్రవర్సీ అయిపోద్ది. అందరూ మనం ఒకటే, ఒక్కోసారి ఒకరికి అవకాశం, ఇంకొకసారి ఒకరికి అవకాశం ఇవ్వాల్సి వస్తుంది. మధ్యలో ఎవరైతే కొంచెమైనా మనకి కొంచెం బెనిఫిట్ చేసిన వాళ్ళకి అంద అందులో ఒకటి మన దగ్గరలో ఎవరైతే కొంచెం మంచివారు మంచి వారై ఉంటారో సో వాళ్ళకి మనం కొంచెం సపోర్ట్ చేస్తామన్నమాట. ఓకేనా? రే కర్రీ ఇలా సరసర ఉంటుంది ఏదో ఆపుతాను. సో ఇదే చెట్టు అండి. ఆల్రెడీ ఈ చెట్టు గురించి నేను చెప్పాను, కానీ ముఖ్యమైన దాని గురించి చెప్పలేదన్నమాట. సో ఇదే ఇగో కొంచెం దిగుదాం కిందికి, లోతుంది. సరసర అనగానే మనకు భయపడినా. చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు. ఓకే గుడ్, కానీ టైం ఎక్కువ తీసుకుంటున్నారు టైమింగ్ అనేసి. ఎందుకంటేనండి మీకు ఎక్కడైతే నచ్చుతుందో అక్కడ వరకే చూడండి, మిమ్మల్ని స్కిప్ చేయవద్దని ఇలాగ చెప్పాను, కానీ మీ ఇష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి టైమింగ్ అనేసి ఉంటుంది, తొందరగా ఏదైతే ఉంటుందో అది చెప్పాలనేసి, అంటే తొందరపాటు అన్నమాట. సో ఆ తొందరపాటే మనకు ఉండొద్దు.
ఓకేనా? సో ఇదేనండి ఈ చెట్టు గురించి నేను ఒక దశ ఒక వీడియోలో చెప్పాను. ఎందుకంటే ఈ చెట్టు కాయల గురించి చెప్పాను అన్నమాట. సో ఈ చెట్టు కాయలు మన పూర్వీకులు ఎలా యూజ్ చేసేవారు అంటే అప్పట్లో ఎలా యూజ్ చేసేవారు కాయల్ని అనేసి చెప్పాను అనమాట. సో కానీ ఈ చెట్టు వేరు అనేసి చాలా చాలా ముఖ్యంగా మనకైతే పనికి వస్తుందండి. ఆల్రెడీ కింద చెట్టు అనేసి వేరు అనేసి ఉంటుంది. అక్కడ వెళ్ళాలంటే భయం భయం వేస్తుంది నాకు. ఎందుకంటే ఈ ఈ ఇటు సైడే నేను ఒకసారి వచ్చినప్పుడు పెంజరా మనకు కనబడ్డది. ఆ భయంతోనే ఇగో ఇలాగ అక్కడ ఏదో గరగరా సౌండ్ అనగానే ఇటు వచ్చేసాను. నా మాట కొంచెం తేడా ఉంటుంది, నేను మనిషే తేడా అంటే తేడా అంటే ఆ తేడా కాదండి ఓయ్. ఓకే, దీని వేర్లు ఉంటాయి చూసారా, కొంచెం రిస్క్ చేద్దాం ఇవాళ ఒక్కరోజు, కొంచెం వైట్ పెడతా. దీని వేరు ఆ కనపడేవన్నీ వేర్లేనండి, అవి ఇవి కావు. ఇగో ఇవి, ఇగో ఇది, ఇంకో ఇది, ఇగో ఇది ఎండిపోయింది వేరు వస్తుందా నాయనా. మంచిగా చేద్దామంటే అదే చెట్టు అండి. ఈ చెట్టు పేరు వచ్చేసి ఇందులో చెప్పాలో చెప్పకూడదు కూడా అర్థం కాదు, లటక్కన చెప్పేస్తాను, చటక్కన ఎన్నుకోండి మీరు. ఏంటంటే పులిపేరు చెట్టు. ఓకే, అర్థం కాకుండా చెప్పాను యూట్యూబ్కి, కొంచెం వైట్ తగ్గిస్తాను అన్నమాట. దీనికి నల్లటి కాయలు అనేది ఉంటాయండి చూడండి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నేను మరీ మరీ ఈ చెట్టు పేరు అయితే చెప్పలేను, ఎందుకంటే నాకు యూట్యూబ్తో కొంచెం భయం వేస్తుందండి, మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, దీని వేరు వచ్చేసి ఈ చెట్టు వేరు వచ్చేసి మనం దేనికనేసి చెప్తానండి చూడండి. ఓకే, సో ఈ చెట్టుని వేరుని తీసుకోండి, ఎంతైనా తీసుకోండి మీరు. ఓకే, ఒక రెండు పచ్చి పసుపు కొమ్ములు, పచ్చి తెలుసు కదా మీకు. ఒకవేళ మీ ఏరియాలో లేదా మీ దగ్గరలో మీ అందుబాటులో పచ్చి పసుపు కొమ్ములు, హరి మా కుక్క వచ్చింది ఈ పొట్టిదే, ఏ ఇలాగ ఎప్పటి నుంచో సరసరా అంటుంది, ఏందో అది చప్పుడు వస్తుంది, నాకు భయం వేస్తుంటే ఇది ఒకటి దెబ్బగా దడుచుకున్నాం. మీ ఏరియాలో అంటే మీకు అందుబాటులో లేకపోతే ఏం చేయాలో చెప్తానండి. ఒకవేళ మీ మాకు పచ్చి దొరకలేదండి, మా దగ్గర పసుపు ఉంది అంటే పసుపు పొడి లేదా కొంచెం వట్టి అంటే పచ్చి కాకుండా వట్టి పసుపులు అయితే ఉన్నాయండి. సో రా ఎవరికైనా డౌట్ అనిపిస్తే మాత్రం ఒక మీకు ఒకవేళ పచ్చి ఉంటే మాత్రమే తీసుకోండి. ఒకవేళ అతి ఏది లేదు ఇక ఏం చేయాలనుకుంటే మాత్రం ఇక పసుపు తీసుకోండి. మన ఇంట్లో ఉండే పసుపు కానీ లేదా కిరాణాలో పసుపు కొమ్ములు ఉంటాయి కదా ఎండినాయి, సో అవి తీసుకొచ్చి సో అందులో అయితే కలిపేయండి. పచ్చిది అయితే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే తొందరగా మనకు ఏదైతే ఉంటుందో అది తొందరగా మనకు రిజల్ట్ కానీ ఏదన్నా మనం ఏదైతే అనుకుంటామో దానికి తొందరగా అయితే ఇస్తుంది అన్నమాట పచ్చిది. సో ఒక ఎండిన దాంట్లో కొంచెం కొద్దిసేపు ఉండాలన్నమాట. మీకు ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఇప్పుడు పచ్చి అయితే మనం వెంటనే తినగలుగుతాం, ఒట్టి అయితే కొంచెం నానబెట్టాలి కదా, అదే లేటు కొంచెం తేడా అనేసి ఉంటుంది. సో ఒకవేళ మీకు లేకపోతే ఆ విధంగా చేసుకోండి, తీసుకొచ్చి ఆ రెండింటిని బాగా రుద్దేయండి, కలిపి పొడి లెక్క తయారు చేసుకోండి. పొడి అంటే పొడి కాదండి, పేస్ట్ లెక్క తయారు చేసుకొని ఎవరికైతే ఇందులో ఎలా చెప్పాలి అర్థం చేసుకోండి. అది పెరగడము లేదా తగ్గడము అనేసి ఎవరైతే ఈ విధంగా చెప్పబోయేది అది జరగదండి. కాకపోతే మందం బక్కగా కాకుండా ఎవరికైతే బక్కగా ఉంటుందో అది మందం అవడానికైతే ఆస్కారం ఉంటుంది అన్నమాట. సో సో నేను ఇప్పుడు చెప్పింది మీరు తయారు చేసుకొని మీరు ఎక్క ఏదైతే మీకు మందంగా ఉండాలి అని ఏదైతే అనుకుంటారో అక్కడ మీరు దాన్ని అప్లై చేయండి. ఎన్ని రోజులు ఎలా అనేసి ఏమనుకోకండి, ఎన్ని రోజులైనా సరే మీకు వచ్చేదాకా యూజ్ చేయండి. ఓకే, ఇక రాకుంటే మీరు వదిలేయండి. సో ఇంకొక నెక్స్ట్ బాగానే ఉంటుంది, అవి కూడా చెప్తానండి, మన ఛానల్లో ఉన్నాయి వీడియోలు. ఓకేనా, ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను. ఆ వీడియోని లైక్ చేయండి, సో అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి.